విద్యా వ్యవస్థ బలోపేతమే లక్ష్యం శంకర్ ఇంటర్ విద్యార్థులకు డొక్క సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం విద్యా వ్యవస్థ బలోపేతమే లక్ష్యంగా కోటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండు శంకర్ అన్నారు గార మండలం కళింగపట్నం కోకవారి ప్రభుత్వ జూనియర్ కళాశాల శ్రీకాకుళం ప్రభుత్వ బాలుర బాలికల కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు డొక్క సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం శ్రీకాకుళ ఎమ్మెల్యే గొండు శంకర్ శనివారం ప్రారంభించారు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పాఠశాలల జూనియర్ కళాశాలలో కూడా విద్యార్థులకు ఉచిత మధ్యాహ్నం భోజనాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిందన్నారు ప్రభుత్వ విద్యాలయాలలో పలు సంస్కరణల అమలుకు కూటమి ప్రభుత్వం ప్రణాళిక బద్దంగా అడుగులు వేస్తుందని వివరించారు ముఖ్యంగా పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని పలు కార్యక్రమాలను అమలు చేస్తుంది పాఠశాలలో ఒకటి నుండి పదో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు చాలా ఏళ్ల నుంచి మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నారని అయితే జూనియర్ కళాశాలలో చదువుతున్న పథకం అమలు కావడం లేదన్నారు ప్రభుత్వ కళాశాలలో పేద సామాన్య మధ్య తరగతి విద్యార్థులు ఎక్కువగా చదువుతుంటారని మండల కేంద్రంలోని కళాకారులకు సుదూర గ్రామాల నుంచి విద్యార్థులను రోజు రాకపోకలో సాగుతుంటారన్నారు మధ్యాహ్న భోజనాన్ని ఉదయాన్నే వెంట తెచ్చుకుంటున్నారని మీరు ఇబ్బందులు గమనించిన గత టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న పథకాన్ని అమలు చేసిందని చెప్పారు తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న నమస్కారం ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రులు మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వీరందరి సహాయ సహకారాలతో గౌరవ విద్యాశాఖ మంత్రి వారు శ్రీ నారా లోకేష్ అన్నగారు ఈవేళ డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకం ఇంటర్మీడియట్ విద్యార్థులకు అందించడం చాలా సంతోషం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల్లో ఆనందం పెళ్లి పెగుతుంది ఎంతో నాణ్యమైనటువంటి మెనుని రెడీ చేసి ఆయా ప్రాంతాల వారీగా వాళ్ళకి ఉండే అలవాట్లు వాటన్నిటిని సమీకరించి అక్కడ మెనూని సిద్ధం చేసి దాంట్లో పోషక విలువలను కూడా ఉండేటట్టుగా ఒక మెనూ తయారు చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం ప్రారంభించడం చాలా సంతోషం ఒక లోకేష్ అన్నగారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎంతో బాధ్యతాయుతంగా ఒక ప్రణాళికబద్ధంగా బద్ధంగా విద్యా యొక్క ప్రక్షాళన చేసి మొత్తం ఈ విద్యాశాఖని మళ్ళీ అన్ని సౌకర్యాలని సమకూర్చి కార్పొరేట్ ప్రైవేటు సంస్థలకు దీటుగా ఈ పాఠశాల కానీ ప్రభుత్వ జూనియర్ కళాశాలని ప్రభుత్వ విద్యా సంస్థలని బలోపేతం చేసే దిశగా ఒక్కొక్క కార్యక్రమాన్ని చేపడుతూ ముందుకు వెళ్తున్నారు గతంలో వాళ్ళకి బుక్స్ ఇవ్వడం నోట్ బుక్స్ ఇవ్వడం బ్యాగ్స్ ఇవ్వడం కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఇవ్వడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది రేపు రాబోయే రోజుల్లో ఐఐటి ఎంసెట్ ఈ ఈ దీనికి సంబంధించిన నీటికి సంబంధించిన బ్యాగులతో పాటు ఈ కిట్లు కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ ప్రభుత్వానికి అలాగే విద్యాశాఖ మంచులు శ్రీ నారా లోకేష్ అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు రాష్ట్ర ప్రజల తరఫున ఈ నియోజకవర్గం ప్రజల తరఫున విద్యార్థుల తరఫున నేను తెలియజేసుకుంటూ నమస్కారం